మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఘనమైన దేవుని నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. 103వ కీర్తన 7వ వచనం. ఆయన మోషేకు తన మార్గములు తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. దేవుని బిడ్డలారా, ఆయననగా దేవుడు మోషేకు తన మార్గాలు ఎలా తెలియజేశాడు? ఏ మార్గాలు ఆయనకు బోధించాడు? ఏ మార్గములో నడమని చెప్పాడని మనం ఆలోచన చేస్తే, నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనం నుండి మనం చూస్తే, ఆయన పొదనడిమి ఒక దేవదూత అగ్ని నాలుకలు విభాగింపబడి పొద మండుచు ఉంది. కానీ పొద కాలిపోలేదు. గొర్రెలు కాస్తున్న మోషే వింతను చూడటానికి వెళ్ళినప్పుడు దేవుడు మోషే దగ్గరకు నువ్వు రావద్దు, నీ చెప్పులను విడిచిపెట్టు, నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ స్థలం అని చెప్పినప్పుడు ఆయన మాటకు లోబడి ప్రభువా నీ చిత్తముని ఆయన సన్నిధానములో తన బ్రతుకును సమర్పించుకున్నాడు గనుక తన మార్గాన్ని ఆయన బయలుపరిచాడు. మోషే, ఐగుప్తు దేశములో ఉన్న నా ప్రజలు శ్రమల గుండా ప్రయాణము చేస్తున్నారు, దుఃఖములో ఉన్నారు, వారు పెట్టిన మొర నా సన్నిధికి వచ్చింది కనుక వారిని విడిపించుటకు, వారిని ఈ స్థలానికి నడిపించటానికి నిన్ను నేను ఎన్నిక చేసి పంపిస్తున్నానని తన మార్గాన్ని దేవుడు మోషేకు తెలియచేశాడు. మోషే దేవునితో పెనుగులాడాడు. నేను వల్ల కాదు నాయనా, నేను వెళ్ళలేను నాయనా అని ఎన్నిసార్లు చెప్పినా దేవుడు మోషే మీద కోపపడి పంపించాడు కానీ ఆయన విడిచిపెట్టలేదు. నా ప్రియ స్నేహితులారా, ఆలోచన చేస్తున్నారా? దేవుని మార్గము గొప్ప ప్రణాళికను కలగజేస్తూ ఉంది. ఆయన జీవితంలో మొట్టమొదటి 40 సంవత్సరాలు చూస్తే ఐగుప్తు దేశంలో సకల విద్యలు నేర్చుకున్నాడు. తన ఒక రాజ్యాన్ని స్థాపించాలని ఆలోచన కలిగి ఉండి ఐగుప్తుని చంపేశాడు. ఆ విషయము ఫరో రాజుకు తెలుస్తుంది గనుకని పారిపోయాడు. ఆ సమయంలో తన సొంత మార్గాన్ని బట్టి ఏమీ చేయలేక ప్రాణభయముతో పారిపోయాడు. కానీ దేవుడు కల్పించిన మార్గములో ఇప్పుడు ఫరోతో మాట్లాడటానికి బయలుదేరుతూ ఉన్నాడు. దేవుని మార్గములు గంభీరములండి, దేవుని మార్గములు ఆశ్చర్యకరములు. ఆయన మార్గములో నడిచి చూడండి, ఆయన మార్గమును స్వీకరించండి. ఆయన అంటూ ఉన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమన్నాడు. గనుక ఆయన మార్గములో నడిచిన వారికి ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చిన ఈ లోకములో ఎటువంటి కష్టాలు వచ్చినా ఆశ్చర్యరీతిగా దేవుడు తప్పిస్తారు, గొప్ప వ్యక్తిగా మారుస్తారు.
ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తారు, ఆయన రాజ్యానికి చోటిస్తారు. గనుక మోషేకు తన మార్గము తెలియజేసిన దేవుడు ఈ ఉదయకాలము నీ మార్గమును గురించి నా మార్గం నుంచి మాట్లాడుతున్నాడు. కష్టములో ఉండి ఆగిపోయావేమో దేవుని మార్గములో, శ్రమలో ఉండి ఆగిపోయావేమో, బాధల్లో ఉండి ఆగిపోయావేమో, మరలా ప్రారంభించు దేవుని యొక్క సన్నిధానములో నీ మార్గాన్ని. ఖచ్చితంగా దేవుడు నీకు మేలు చేస్తాడు. అటువంటి మేలు దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. నీ మార్గములు గంభీరములు నాయన మోషే గారికి తెలియచేసినట్లు మా జీవితాల్లో నీ మార్గము బోధిస్తూ ఉన్నారు. నాయన, నీ మార్గము గొప్పది గనుక నాయన నమ్మకంగా నడిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ప్రభువా మీ ఆత్మ ద్వారా నడిపించి నీ రాజ్యానికి వారసులుగా మార్చండి. నాయన, ఎవరే బలహీనంగా ఉంటే వారిని ముట్టండి, స్వస్థపరచండి. శ్రమలో ఉంటే శ్రమ నుండి విడిపించండి, సహాయము పంపించి సమాధానం ఇవ్వండి. ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.